వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై మరో కేసు నమోదైంది. రిటైర్డ్ ఐపీఎస్ అంజనా సిన్హా ఇచ్చిన ఫిర్యాదుతో రాయదుర్గంలో ఈసారి రామ్ గోపాల్ వర్మపై పోలీసులు కేసు నమోదు చేశారు. దహనం వెబ్ సిరీస్ అంశంలో ఆర్జీవీపై అంజనా సిన్హా పోలీసులకు ఫిర్యాదు చేశారు. నక్సలైట్లకు మధ్య జరిగే పోరాట నేపథ్యంలో దహనం అనే సిరీస్ను తెరకెక్కించారు రామ్ గోపాల్ వర్మ. ఇక అంతేకాకుండా సిరీస్లోని కొన్ని సన్నివేశాలను తానే చెప్పినట్లుగా వర్మ చిత్రీకరించారని చెప్పడం కూడా పూర్తిగా అవాస్తవమని ఆరోపించారామె. అయితే తన అనుమతి లేకుండా తన ప్రొఫైల్ని దహనం అనే వెబ్ సిరీస్లో వాడారని మహిళా రిటైర్డ్ ఐపీఎస్ ఫిర్యాదు చేశారు. దహనం సినిమాకు డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్గా ఉన్నారు రామ్ గోపాల్ వర్మ. ఇక దాంతో రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదు చేశారు రాయదుర్గం పోలీసులు. రామ్ గోపాల్ వర్మపై పోలీసులు IPC 509, 468, 469, 500, 120B సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రస్తుతం ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించినట్లుగా అధికారులు వెల్లడించారు. కాగా 2022 ఏప్రిల్ 14న దహనం వెబ్ సిరీస్ విడుదలైంది. RGV నిర్మాతగా తెరకెక్కించిన తొలి వెబ్ సిరీస్ కూడా దహనమే. అయితే ఈ మూవీకి అగస్త్య మంజు దర్శకత్వం వహించారు. కమ్యూనిస్టు నేత హత్య, దానికి కొడుకు ఏ విధంగా ప్రతీకారం తీర్చుకున్నాడు ఈ కథ ద్వారా తెలియచేసే ప్రయత్నం చేశారు దర్శకులు. అయితే గతంలో ఏపీ రాజకీయాలపై సినిమాలు వ్యాఖ్యలతో పలు వివాదాల్లో చిక్కుకున్న వర్మ ఇప్పుడు దహనం వెబ్ సిరీస్తో మరోసారి చిక్కుల్లో పడ్డారు. ఈ కేసుపై రామ్ గోపాల్ వర్మ ఎలా స్పందిస్తారో చూడాలి మరి. అంటే గతంలో లాగానే ఆయన స్పందిస్తారా, లేకపోతే ఈ కేసు మీద ఆయన ఏ విధమైన స్పందన ఉంటుందనేది కూడా చూడాలి. అయితే ఇప్పటి వరకు కూడా గతంలో రామ్ గోపాల్ వర్మ చేసిన మూవీస్ కానీ అవి కానీ రియల్ లైఫ్ క్యారెక్టర్స్తో పోలి ఉన్నవి కానీ, అచ్చం ఆ మూవీస్లో ఉన్న క్యారెక్టర్స్ అంటే రియల్ లైఫ్లో పోలి ఉన్న క్యారెక్టర్స్కి తగ్గ మొహాలను వెతకటంలో రామ్ గోపాల్ వర్మ దిట్ట అని కూడా చెప్పాలి. అలాంటి సమయంలో కూడా ఆయన మీద కేసులు నమోదయ్యాయి. కంప్లైంట్లు చేసినప్పుడు అప్పుడు రామ్ గోపాల్ వర్మ రియాక్ట్ అయిన స్టైల్ కూడా తనదైన స్టైల్లోనే అలాంటి వాళ్ళని పోలి ఉన్నాయి తప్పితే వాళ్ళు కాదు అని చెప్పి కరెక్ట్గా, అంటే బయట జరిగిన సంఘటన స్క్రీన్ మీద ఉన్న సంఘటన అంతా మ్యాచ్ అవుతున్నప్పటికీ కూడా కోఇన్సిడెంట్ లాగా రామ్ గోపాల్ వర్మ చెప్పిన సందర్భాలే మనకి కనిపించాయి. దాంట్లో కూడా ప్రూవెన్గా ఎప్పుడూ కూడా రామ్ గోపాల్ వర్మ అది జస్ట్ అంటే తన స్టోరీలానే తను చెప్పేవాళ్ళు, ఆ క్యారెక్టర్కి దీనికి సంబంధం లేదు, ఇదంతా కల్పితం అని చెప్పి కూడా ఒక మార్క్ వేసేసేవాళ్ళు. ఇక దాంతో నెక్స్ట్ దాని మీద మాట్లాడటానికి కూడా ఏముండేది కాదు. మరి ఈసారి దీని మీద ఏ విధంగా స్పందిస్తారు? ఎందుకంటే దహనం వెబ్ సిరీస్ అనేది 2022లో రిలీజ్ అయిన వెబ్ సిరీస్. ఇప్పుడు క్యారెక్టర్ తననే పోలి ఉందని చెప్పి కూడా కంప్లైంట్ చేశారు.
ఒక ఐపీఎస్ అధికారిని కంప్లైంట్ చేశారు, మాజీ ఐపీఎస్ అధికారిని. మరి దీని మీద ఏ విధంగా స్పందిస్తారు రామ్ గోపాల్ వర్మ? మరి ఈ క్యారెక్టర్, ఈ దహనం వెబ్ సిరీస్లో క్యారెక్టర్ ఆ రిటైర్డ్ ఐపీఎస్ అధికారినిదే అని ఒప్పుకుంటారా, లేకపోతే తనది కాదు, ఇలాంటి అధికారులు చాలామంది ఉంటారు, నేను జస్ట్ ఒక కల్పితంలాగా ఈ స్టోరీని పిక్ చేసుకున్నాను అని చెబుతారా, లేకపోతే ఆ పేరు మ్యాచ్ అవటం అనేది కేవలం తన పేరు రావటం అనేది, అంజనా సిన్హా అనే పేరు రావటం అనేది అది మీ పేరు కాదు మరొకరి పేరు అని చెప్పి కూడా అది కల్పితంగా పెట్టిన పేరు అని చెప్పి చెప్తారా? అలాంటి పేరు ఇంకెక్కడా ఉండదనుకున్నారా? అంజనా సిన్హా అనే పేరు నేను నా క్యారెక్టర్కి నేను చూస్ చేసుకొని వాడుకున్నా అని ఇటువంటి సమాధానాలు చెప్తారా? జనరల్గా రామ్ గోపాల్ వర్మ క్యారెక్టర్ తెలిసిన వాళ్ళందరూ కూడా ఆయన క్యారెక్టర్ నుంచి ఇలాంటి ఆన్సర్సే ఎక్స్పెక్ట్ చేస్తారు. మరి ఇదే విధంగా ఆయన మాట్లాడతారా, లేకపోతే మరి నిజంగా ఐపీఎస్ అధికారిని అంజనా సిన్హా పేరే వాడినట్లు ఒప్పుకుంటారా? ఆమె పెట్టిన కేసుకు ఆయన ఏ విధంగా స్పందిస్తారు? తన లీగల్ టీం ఏ విధంగా ఈ కేసు మీద ముందుకు వెళ్తుంది? ఈ వివాదం, దహనం వివాదం మరి ఏ విధంగా ముగుస్తుంది అనేది కూడా డెఫినెట్గా రామ్ గోపాల్ వర్మ మీద రీసెంట్గా చూస్తే కనుక ఈ మధ్య కాలంలో కొంచెం కేసులు తగ్గాయనే చెప్పాలి. ఆయన మూవీస్ కూడా ఈ మధ్య ఎక్కువ బయటకు రావట్లేదు. ఆయన మూవీ ఏది బయటకు వచ్చినా కానీ దాని మీద ఒక కేసు, ఏదో ఒకట్ల కేసు, కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్గానే ఆయన ఏదో ఒకటి, ఎందుకంటే అది కొంత ఆ మూవీకి ఆ సిరీస్లు కానీ హైప్ క్రియేట్ చేయడానికి కూడా ఆయనకు పనికొస్తుంది. సో ఇలా ఎప్పుడు కూడా ఆయన సినిమాలు, ఆయన కాంట్రవర్సీలు, ఆయన మాట్లాడేవి కూడా ఎప్పుడు కూడా ఇలా మీడియా ముందర నిలుస్తూనే ఉంటాయి. ఇప్పుడు దహనం సిరీస్ మీద కూడా ఆర్జీవీపై ఇప్పుడు మరో కేసు నమోదైంది. మరి ఈ కేసు విషయంలో ఆర్జీవీ ఈసారి ఏ విధంగా స్పందిస్తారు? గతంలో లాగానే కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే గతంలో ఏదైతే ఆయన రియల్ లైఫ్ క్యారెక్టర్లను చూసి స్క్రీన్ మీద దాన్ని చూపించినప్పుడు ఆ రియల్ లైఫ్లో ఉన్నవారు దాని మీద కంప్లైంట్ చేసినప్పుడు ఇది వారికి సంబంధించినవి కాదు, ఇవన్నీ కల్పితాలు అని చెప్పి కూడా రామ్ గోపాల్ వర్మ చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మరొకటి ఇలాంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఈసారి కూడా అటువంటి ఆన్సర్ రామ్ గోపాల్ వర్మ నుంచి వస్తుందా ఏంటి అనేది కూడా చూడాలి. రాయదుర్గం పోలీస్ స్టేషన్లోనైతే ప్రజెంట్ ఆయన మీద కేసు నమోదు చేశారు.